ఉంటుంది కదా, అది చెప్తా అన్నాను. రెండు నిమిషాలు చకచక చెప్పేస్తా. మీరు వినే లక్షణం ఉంది, తినే లక్షణం ఒకటే కాకుండా. వెంకటేశ్వర స్వామికి ఎందుకు తెల్లగా ఇక్కడ ఉంది గడ్డం మీద అంటే పచ్చకర్పూరం పెట్టారు. పచ్చకర్పూరం ఎందుకు పెట్టారు, ఎవరు పెట్టారు అంటే భగవద్ రామానుజాచార్యులు వారు. ఆ గుళ్ళో ఫోటో ఉంది చూశారుగా. వారు దాదాపు పదివేల మంది శిష్యుల్ని తిరుమలలో స్వామివారికి పువ్వులంటే ఇష్టం, స్వామివారికి పుష్ప కైంకర్యం ఎవరు చేస్తారు అని అడిగారు. ఎవరు చేస్తారు? తిరుమల ఇప్పట్లాగా ఏమన్నా బస్సులు కార్లు వెళ్ళేలాగా రోడ్లు ఉన్నాయా? అడవి కదా, పాములు పులులు సింహాలు బోళ్ళు ఉంటాయి. ఎవరో రాలే, ఒక్క ఆయన వస్తా అన్నారు. ఆయన పేరు అనంతాళ్వార్. అందరూ ఒకసారి చెప్పండి, నువ్వు చెప్పండి, గోవిందా గోవిందా. ఈ అనంతాళ్వారు గారు వారి భార్యతో పాటు వెళ్ళారు. మరి పువ్వులు బాగా పెంచాలంటే నీళ్లు కావాలిగా, అందుకని చెరువు తవ్వారు. ఇప్పుడు ఉంది, దాని పేరు ఆళ్వారు చెరువు అంటారు. ఇప్పుడు ఉంది, మనం క్యూ లైన్లో వెళ్ళేటప్పుడు కనబడుతుంది. అయితే అక్కడ ఆ తవ్వేటప్పుడు వెంకటేశ్వర స్వామి ఒక బాలుడి రూపంలో వచ్చి నేను కూడా హెల్ప్ చేస్తా అన్నాడు. వెళ్ళిపో, ఇది మా గురువుగారు ఇచ్చిన ఆజ్ఞ, మేమే చేసుకుంటామన్నారు. ఈ అనంతాల వారి భార్య గర్భంతో ఉంది. అమ్మ హెల్ప్ చేస్తాను అన్నాడు. వద్దు మా ఆయన కోపడతానన్నాడు. అయినా సరే చెట్టు చాటు నుంచి నువ్వు ఇచ్చేయమ్మా, అలా వేసేస్తాను అన్నాడు. మొత్తానికి ఈయన చూశారు. ఎవరు? ఆ అనంతాళ్వాన్. చెప్పానా, వెళ్ళిపోమన్నానా, ఇది మా గురువుగారి సేవ, మధ్యలో రావద్దన్నానా అని. ఈ తవ్వేది ఉండదే, మనం గుణపం అంటాం కదా. మనం తిరుమలలో లోపలికి వెళ్ళేటప్పుడు కుడి పక్కన వేలాడదీసి ఉంటుంది, ఎడం పక్క నుంచి వచ్చేటప్పుడు కనబడుతుంది మహాద్వారం పక్కన. అప్పుడు ఆ తవ్వేది తవ్వుకోల అంటారు, లేదా గుణపం అంటారు, ఇంకా ఏవో పేర్లు ఉన్నాయి. దాన్ని ఇసిరేశాడు. ఇసిరేస్తే స్వామి గడ్డం మీద తగిలింది. ఆయన వెంకటేశ్వర స్వామిని ఆయనకి తెలియదు, ఎవరో పిల్లవాడు అనుకున్నారు. మొత్తానికి ఆయన ఇంటికి వెళ్ళిపోయారు. ఎవరు కాదు, అనంతాల వారు ఇంటికి వెళ్ళిపోయారు. మర్నాడు పొద్దున్నే పువ్వులు పొట్టట్టుకుని లోపలికి వచ్చారు. వస్తే మీలాంటి భక్తులందరూ ఏమైంది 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 అని ఓ గుసగుసలాడుతున్నారు. ఏమిటి స్వామివారి గడ్డం నుంచి రక్తం వస్తుంది అన్నారు. అయ్యో ఎందుకు వస్తుంది మరి, ఈయనకి స్వామివారితో చనువు కదా. ఎంత చనువు అంటే ఓసారి స్వామివారు కబురు పెట్టారట, నిన్ను చూడాలనుందే ఓసారి రా అని. నాకేం ఖాళీగా ఉన్నానా, నువ్వంటే అలా నిలబడి ఉంటావు, మా గురువుగారు పని చెప్పారు మాకు, పూలు కట్టాలి, అంట్లు కట్టాలి, పూలు కొయ్యాలి, అవన్నీ ఉంటాయి, మా పనులు ఉంటాయి పొలంలో, నేను రాను అన్నాడు.
నేను రమ్మంటే నా కొండ మంచి నువ్వు ఉంటూ రా అంటావా అన్నారు వెంకటేశ్వర స్వామి. ఆయన అన్నాడు, ఊరుకోండి, ఈ కొండ గురించి ఋగ్వేదంలో ఉంది, ఈ కొండ మీదేం కాదు, మీరే అప్పడిగారు ఇక్కడ ఎవరిని, వరాహస్వామిని అని సెటర్ వేశారు. సరే జరిగింది. స్వామివారు గడ్డం నుంచి రక్తం వస్తుందంటే ఆయన తెర తీసి చూశారు. ఏం స్వామి ఈ దెబ్బలు తగిలించుకున్నావంటే అప్పుడు చెప్పారు, నేను తగిలించుకోలేదయ్యా, నువ్వే కొట్టేవు అన్నారు. నేను నిన్నెందుకు కొడతాను స్వామి అన్నారు. నిన్న నేను ఏదో హెల్ప్ చేద్దామని వచ్చాను, నువ్వేమో పలుగు ఇసిరేసావు అన్నారు. అయ్యో నువ్వని తెలియదు స్వామి, నీకేమో సుప్రభాతం వేలవుతుంది, చెప్పు స్వామి ఏం చేయమంటావు అన్నారు. అంటే ఇక్కడ పచ్చకర్పూరం పెట్టండి ఆగిపోతుందన్నారు. అయినా దెబ్బలు మీ అబ్బ దగ్గర తిన్నావుగా చాలవా నీకు? ఎక్కడా ఎవరు కొట్టారు? యశోద కొట్టిందా అండి? మనం అనుకుంటాం అంతే, ఆవిడ కొట్టగలదా? ఆవిడ కొట్టగలదా కట్టగలదా? ఏదో కష్టపడి కట్టిందంతే. ఈయన అన్నాడు, ఎందుకు స్వామి దెబ్బలు తిన్నావంటే స్వామి చెప్పారు, నువ్వు సేవ చేసి వెళ్ళిపోతావు, కాలంలో కలిసిపోతావు, కానీ రేపొద్దున్న ఎందరెందరో నన్ను చూడ్డానికి వస్తారు, ఏంటండి తెల్లగా ఉంది అక్కడ ఆ గడ్డం మీద అంటారు, అదిగో వాడు కొట్టాడండి అని నిన్ను గుర్తుపెట్టుకుంటారయ్యా, అందుకని దెబ్బలు తగిలించుకున్నా అన్నారు. అది వెంకటేశ్వర స్వామి యొక్క కరుణ, ఆయన యొక్క దయ, ఆయన ప్రేమ, అవ్యాజ్యమైనటువంటి అపేక్ష, ఆప్యాయత. ఆ తర్వాత ఇది జరిగిన ఆరు వందల ఏళ్ల తర్వాత అన్నమయ్య వచ్చారు. ఆయన ఏమన్నారు? ఒక కీర్తనలో చెప్పారు కదా, కుమ్మరి దాసుడైన కురువరతి నంబి ఇమ్మన్న వరములెల్ల ఇచ్చినవాడు. ఆ కుమ్మరదాసుడైన కురువరతి నంబి ఇమ్మన్న వరములెల్లా ఇచ్చినవాడు, మచ్చిలి అనంత వారికి మట్టి మోసినవాడు. అనంతాల వారి కోసం ఆయన మట్టి మోసాడు. అది భగవంతుడి యొక్క కృప, భగవంతుడి యొక్క దయ. మనం అందరం కూడా అంత భక్తి పొందాలి అంటే మనం చెవులు బాగా వాడాలి, అంటే బాగా వినాలి, సాధన బాగా చెయ్యాలి. సాధన అంటే సా సాధన సాధ్యతే సర్వం అన్నారు. సాధన అంటే భగవంతుణ్ణి పొందాలి అనే వేదన ఉండడమే సాధన. ఆయన గురించి తపించడం, ఆయన నామం జపించడం, ఆయన్ని సేవించడం.
ఆయన భక్తుల్ని సేవించడం అదే సాధన. ఆ పని మనం అందరం చేద్దాం. రోజు మంత్రాన్ని జపం చేయండి. నివేదన చేసినటువంటి ఆహారాన్నే మీరు స్వీకరించండి. ఒక తులసాకు వేసి స్వామి దగ్గర మీరు వండిన దాన్ని కృష్ణార్పణం చెప్పి దాన్ని స్వీకరించండి. అప్పుడు దాని పేరు ప్రసాదం. నైవేద్యం పట్టకపోతే పూరి, ఇడ్లీ, వడ, ఎప్పుడు వచ్చాక వస్తుంది దడ. అందుకని చెప్తున్నా గడగడ అమ్మా. అందుకని నామం చేయడము, సూర్యుడికి నమస్కారం చేయడము, తులసి పూజ చేయడము, స్వామికి నివేదన చేయడము. ఈ ఇల్లు నాది కాదండి, ఆయనది. ఇల్లు ఎవరిది? ఆయనది. ఇంటి పేరు భవనం కదా. బా తీసేస్తే వనం, వనం అంటే అడవి, భా అంటే భగవంతుడు, భగవంతుడు వసించు స్థలం భవనం. సాతులూరు వారు చెప్పారు, గోపాలకృష్ణాచార్యులు వారు. కాబట్టి ఇంట్లో ఇల్లుందంటే దేవుడి గది ఉండాలి, దేవుడి గదిలో మన మది ఉండాలి. అర్థమైందా? ఆయనది ఇల్లు, మనం అక్కడ అద్దెకుంటున్నాం, ఆయన ఉండమన్నాళ్ళు ఉంటాం, మనం వెళ్ళిపోయినా ఆయన ఉంటాడు. అందుకని మనం ఆయనది ఇల్లు అని దిల్లు అప్పగించి ఆయనకి సేవ చేస్తూ జీవిద్దాం. అందరూ ఒకసారి చెప్పండి, నారాయణ నారాయణ. చాలా బాగుంటుంది. మీరు చెప్పగానే నవ్వు వస్తుంది, స్వామివారి మీద లవ్ వస్తుంది, చెప్పకపోతే కొవ్వు వస్తుంది. చెప్పండి నారాయణ నారాయణ. అదిగో మా తల్లులు నవ్వుతున్నారు. నవ్వు కొవ్వు లవ్వు అంటే నారాయణ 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 అనుకోరాదా? అనట్లేదు మీరు. నాలికే చేదా, చేదా మీకు నాలికే చెప్పండి, నాలికే చేదా, ఓపికే లేదా, ఒంటికే బరువా? గట్టిగా చెప్పాలి. కృష్ణ అంటే కష్టము లేదు. చప్పట్లు కొడుతూ చెప్పండి, కృష్ణ అంటే కష్టము లేదు, అచ్యుత అంటే ఆపద రాదు, రామ అంటే రోగము లేదు, నారాయణ అంటే నరకము రాదు, గోవింద్ అంటే గొడవే లేదు, గోవింద్ అంటే గొడవే లేదు.
గోవిందా గోవిందా, थोड़ा जोर से बोलो, గోవిందా గోవిందా, వెంకటరమణ గోవిందా గోవిందా గోవిందా, సంకటహరణ గోవిందా
భక్తుడు గోవింద గోవింద గోవింద
గోవిందా గోవిందా గోవిందా. అది అలా పులి గాండ్రించినట్టు, సింహం గర్జించినట్టు, మా దొర చెప్పినట్టు గోవిందా చూశారా?
గోవింద
రూర్కెలా దాటి, ఆ ఒరిస్సా దాటి, ఆంధ్ర దాటి, సీమలో ప్రవేశించి ఏడు కొండలెక్కి ఆ వైకుంఠనాథుడు వినపడేలా గట్టిగా గోవిందా గోవిందా గోవిందా.
గోవింద గోవింద గోవింద.
స్వస్తి. ధన్యవాదాలు నాన్న. అందరూ చక్కగా రోజు మంత్రం జపం చేయండి. జగన్నాథుడు ఉన్నటువంటి నేలలో ఈ ఒరిస్సాలో పుట్టడం లేదా రావడం, జీవించడం ఇదంతా భాగ్యం నాన్న. మనం అందరం జనగణమనలో పాడుకుంటుండ ఉత్కల వంగ, ఉత్కల దేశం అంటే ఇదే. ఇక్కడ నిర్మించినటువంటి ఆలయాలు చాలా పూర్వం నుంచి ఉన్నాయి. చాలా గొప్ప ఆలయాలు, చాలా గొప్ప కట్టడాలు. ఇది ఒక నిర్మాణ శైలి డిఫరెంట్గా ఉంటుంది. కాబట్టి నాన్న అదే అదే నాన్న, కాబట్టి మనం అందరం కూడా మన దేశంలో అన్ని రాష్ట్రాలు ఏది కుదిరితే అక్కడెక్కడ పుణ్యక్షేత్రాలు అవన్నీ దర్శించాలి. మనం అందరం తల్లి మనం అందరం ఆ క్షేత్రాలు దర్శించాలంటే హిందువులుగా ఉండాలి. మనం హిందువులుగా ఉండటం కాదు, ఆ రాష్ట్రాలు కూడా హిందువులతో ఉండాలి. లేకపోతే ఏ దర్శనం చేయలేం. ఇతర మతాలు పెరిగిన తర్వాత దేవాలయాలన్నీ ఆక్రమించబడతాయి, నాశనం చేయబడతాయి, మార్చబడతాయి, కూల్చబడతాయి. కాబట్టి మీలో ఎవరైనా అన్ని మతాలు ఒకటే అనేటువంటి మూర్ఖులుంటే మారండి, అబద్ధాలు చెప్పకండి. ఈ దేశం సత్రం కాదు, ఇది హిందూ దేశం, హిందువులది, దీని పేరు హిందుస్థాన్. ఇక్కడ ఎవడెవడో మతం మారాడో వాడు కూడా హిందువులు పుట్టినోడే, అది గుర్తుపెట్టుకోండి. ఇతర మతాలు ఈ దేశానికి సంబంధం లేనివి, కానీ వాళ్ళ మైండ్ అలా పాడవడం వలన ఆ మతాల్లోకి వెళ్ళారు, అది గుర్తుపెట్టుకోండి. ఈ భారతదేశం హిందువులది, హిందువులు ఉన్నంతసేపు ఈ దేశం ఉండదు, లేకపోతే ముక్కలైపోతుంది. కాబట్టి హిందువులారా ఐక్యంగా ఉండండి, హిందువుల దగ్గర తినండి, హిందువుల దగ్గర కొనండి, హిందుస్థాన్ అనండి, నలుగురు కనండి, భారతదేశాన్ని రక్షించండి. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి,
జై బోలో హనుమాన్కి,
రామ లక్ష్మణ జానకి, జై శ్రీరామ్.
జై బోలో హనుమాన్కి, జై శ్రీరామ్.
పద్మావతి బాలాజీ భగవాన్ కి, తిరుమల తిరుపతి ధామ్ కి, లడ్డు గోపాల్ భగవాన్ కి, గోవిందా. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీ మహిష గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్య పృథివీ సస్యశాలిని దేశోయం క్షోభరహితో బ్రాహ్మణా సంతు నిర్భయా. అందరూ చెప్పండి, ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి భగవానికి, శ్రీ సింహాచల అప్పన్న స్వామికి, శ్రీ మంగళగిరి స్వామికి, శ్రీ మంగళగిరి పానకాల లక్ష్మీ నరసింహదేవ భగవానికి, అహోబల నవనారసింహదేవ భగవానికి, శ్రీ పండితరాల వారికి, భగవత్ రామానుజాచార్య స్వామికి. గోవిందా గోవిందా గోవిందా. స్వస్తి. ధన్యవాదాలు నాన్న. హరే కృష్ణ హరే కృష్ణ. స్వామి చాలా సంతోషం నాన్న.